కడప జిల్లా వ్యాప్తంగా దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిర్వహించారు కడప నగరంలోని హెడ్ పోస్ట్ ఆఫీస్ సర్కిల్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు అనంతరం కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం చేశారు రాజశేఖరరెడ్డి భౌతికంగా దూరమైన కడప నగరంలో అభివృద్ధిని చూస్తే వైఎస్ రాజశేఖరరెడ్డి గుర్తొస్తారన్నారు వైఎస్ఆర్ను ప్రేమించే ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా జయంతి వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందన్నారు వైఎస్ రాజశేఖరెడ్డి అమలు చేసిన సంక్షేమం అభివృద్ధి ఎక్కడా కూడా ఆగకూడదని టీడీపీ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ నాయకులు డిమాండ్ చేస్తారు జయంతి సందర్భంగా రాజశేఖర రెడ్డి గారిని మరొకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవడం బాధాకరంగా ఉన్నా కూడా ఇంత ఘనంగా నిర్వహించడం చాలా సంతోషం ఎందుకంటే ఆయన భౌతికంగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మన మధ్య లేకుండా కూడా ఆయన చేసినటువంటి మంచి ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఆయన పేదల పేద ప్రజల పట్ల చూపించినటువంటి ప్రేమ ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికీ గుర్తు విధంగా ఆయన ఒక గుర్తింపు తెచ్చుకోవడం ఎందుకంటే మాకు చాలా గర్వంగా ఉంది రాజశేఖర రెడ్డి గారు వెంటంటే మేము నచ్చినందుకు ఆయన ఈరోజు ఈ విధంగా గుర్తు చేసుకోవడం విధంగా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కలలు కన్నారో జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అవన్నీ కూడా చేయడం అదేవిధంగా ప్రభుత్వాలు అధికారాలనేది ఏది శాశ్వతం కాదు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టారో ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా అవన్నీ కూడా కొనసాగించాలి ఎందుకంటే ఏ పేద ప్రజలు కూడా ఎవరు కూడా బాధపడకూడదు ఖచ్చితంగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆలోచించారో అదేవిధంగా ఏదైతే ప్రవేశపెట్టారో అవన్నీ కూడా కొనసాగించాలి కొనసాగించాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తాను ఆ మహానేత డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా కడప నగరంలో దాదాపు ముప్పై చోట్ల అన్నదానాలు కానీ కేక్ కటింగ్ కానీ స్వీట్ల పంపిణీ కానీ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చేస్తా ఉన్నటువంటి కార్యక్రమం ఎందుకంటే ఆయన ఈరోజు భౌతికంగా మన నుంచి దూరమైనా కూడా ఈ రోజు వరకు కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కడప నగరంలో ఏ అభివృద్ధి తీసినా ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు మరి ఆయన యొక్క సేవలను కొనియాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులుగా వైఎస్ఆర్ ప్రేమించే మనిషిగా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా అనేక మంది ఈరోజు పాలాభిషేకం కానీ విగ్రహాలకు పూలు వేయడం కానీ దండలు వేసే కార్యక్రమం కానీ పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కడప నగరంలో మరి మేమందరం కూడా ఒకటే విన్నవించుకుంటా ఉంటాం ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి కావచ్చు సంక్షేమం కావచ్చు ఈరోజు ఆగడానికి వీలు లేదని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉంటాం ఏదైతే ప్రతి పేదవాడు కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కలగన్నారు ఆ దానికోసం మేమందరం కూడా పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా ముందుంటాము ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారికి చేతుల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉంటాం